ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరుబాట ప్రారంభమైంది. ఉద్యమాల బాట పట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన. ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితి, ఎంత ఆశ్చర్యకరమైన పరిస్థితి అంటే ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలల కాలానికే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష పార్టీ 7 నెలలుగా రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల పక్షాన. అంటే నిరంతరం ప్రజల పక్షాన కొట్లాడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పడిన 2-3 నెలల కాలానికి ప్రారంభమైంది. సరేగా యా రాష్ట్రంలో అయినా, ఈ రాష్ట్రంలో అయినా, యా రాష్ట్రంలో అయినా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం 2 సంవత్సరాలు వాళ్ళు తప్పులు చేయడానికైనా 2 సంవత్సరాలు, మభ్యపెట్టడానికైనా 2 సంవత్సరాలు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Chandrababu Naidu గారి నాయకత్వంలో 2 నెలలు కూడా సమయం పట్టలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి వచ్చేదానికి, వీధుల్లోకి వచ్చేదానికి, ప్రజల పక్షాన మేము గొంతు ఇప్పడానికి, కొట్లాడడానికి. కనీసం మేము ఓడిపోయినప్పుడు బాధపడినా ఓ మాట అనుకున్నాం మనసులో, సరే ఓడిపోతే ఓడిపోయినాంలే, ప్రజలు మనకు విశ్రాంతి ఇచ్చినారు కొన్నాళ్ళు, ఓ 2-3 సంవత్సరాలు విశ్రాంతి దక్కుతుంది అనుకున్నాం. ఆహా, 2-3 నెలలు కూడా విశ్రాంతి దక్కని పరిస్థితి Chandrababu Naidu మాకు కల్పించారు. ఓ రోజు రైతుల కోసం కొట్లాడాలా, ఈ రోజేమో నిరుద్యోగుల కోసం, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం, ఒక రోజేమో డ్వాక్రా మహిళల కోసం, ఒక రోజేమో ఇళ్ల కోసం, ఒక రోజేమో మరొక సమస్య కోసం, ఒక రోజేమో శాంతి భద్రతలు క్షీణించినాయి అమ్మాయిలపైన అఘాయిత్యం అని చెప్పి, ఒక రోజేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్షాదింపు చర్యలు. ఇక ప్రతినిత్యం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించడము, లేకుంటే ఆర్థిక వ్యవస్థ లోపించడము, పేద మధ్యవర్తి వర్గాలకు ఆకలి బాధ తీర్చుకునే దానికి కూడా అప్పులను చేయాల్సిన పరిస్థితి, లేదంటే అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సత్యం నేను చెప్పేది రాష్ట్ర ప్రజలకు. ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలు ఏదైనా వాళ్ళు బ్రతకాలంటే, వాళ్ళ ఆకలి తీర్చుకోవాలంటే అప్పున చేయాలా, ఉండేది ఏదైనా అమ్ముకోవాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం కూడా వచ్చే పరిస్థితి లేదు. 40 సంవత్సరాలకు ఏదో ఒక పెన్షన్ ఇస్తున్నారు, అప్పుడు 18,750 రూపాయలు, అది రాకపాయా. చేనేతలకు ఇస్తున్నారు, అది రాకపాయా. రైతులకు ఇస్తున్నారు, అది రాకపాయా. ఏ కోణంలో కూడా ఏ కార్యక్రమాలు కూడా జరిగే పరిస్థితి లేదు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం, విద్యార్థిని విద్యార్థుల కోసం, నిరుద్యోగులైనటువంటి వారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో ఈ రోజు ఉద్యమాన్ని చేసే కార్యక్రమం చేస్తుంది. మరి ఎన్నికల కంటే ముందు ఇచ్చిన మాట ఏంది వాళ్ళు అసలు? మేము గెలిచిన వెంటనే తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అందరికీ 15,000 చొప్పున ఇస్తామని చెప్పినారు. ఒక సంవత్సరం ఎగరగొట్టారు. ఇప్పుడు ఈ సంవత్సరమైనా అందరికి ఇస్తారా? 23 లక్షల మంది పిల్లలు ఉండాలనుకుంటే లేదు, అది కూడా ఒక 60 లక్షల మంది పిల్లలకు మాత్రమే ఇచ్చే పరిస్థితికి శ్రీకారం చుట్టినామంటున్నారు. ఎంతవరకు ఇస్తారో ఎంతవరకు కూడా తెలిసే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాకుండా 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పినారు. 6 లేదు, 20 లేదు, అది ఎత్తిపెట్టారు. మెగా డిఎస్సి అని చెప్పినారు. గెలిచిన వెంటనే మెగా డిఎస్సి నిరుద్యోగుల కోసం, టీచర్ల కోసం, అది గాలికి పోయింది. మెగా డిఎస్సి లేదు. 3 లక్షల 20 లక్షల మంది ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. తొలి సంవత్సరం 5 లక్షలు అని చెప్పినారు, 5 ఉద్యోగాలు లేవు. ప్రతి నెల నిరుద్యోగులకు 3000 అని చెప్పినారు, 3 రాగినాయ పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు 3 త్రైమాసికంగా ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. విద్యార్థిని విద్యార్థులు ఎక్కడ కానీ ఫీజులు చెల్లించిన పరిస్థితి లేదు. నాడు నేడు మన బడికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా నిలబడిపోయినాయి. బిల్లులు చెల్లించే పరిస్థితి కూడా లేదు. నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు విద్యార్థులు కానీ ఏ ఒక్కరు కూడా సంతృప్తికరంగా ఈ రాష్ట్రంలో లేరు. ఈ కోణంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులైనటువంటి యువత కోసం 3,000 రూపాయలు ప్రతి నెలా చెల్లించాలని, ఈయన ఈ సంవత్సరం 5 లక్షల ఉద్యోగాలు వారికి కేటాయించాలని, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని, మెగా డిఎస్సి ప్రకటించి ప్రభుత్వ టీచర్లుగా నియామకం జరగాలని, ఎన్ని కారణాల కోసం, అంతేకాకుండా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని దానికోసం, వెనక్కిపోయిన 750 సీట్లను మళ్ళీ తిరిగి తీసుకురావాలనే దానికోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల వారీగా వేల మందితో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాలు ఇస్తున్నాం. ఆ కోణంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నుంచి కూడా ఈరోజు మీరే చూస్తున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఒక్క పిలుపునిస్తే, ఒకే ఒక పిలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ఆ కోణంలో ప్రొద్దుటూరు నుంచి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, నిరుద్యోగులు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ వేల సంఖ్యలో ప్రొద్దుటూరు నుంచి కడపకు బయలుదేరుతున్నారంటే, ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మేము ఓడిపోయిన తర్వాత 9 నెలల కాలానికి ఇంతటి ఐకమత్యం, ఇంతటి సంఘీభావము, ఇంతటి ఉద్యమానికి బాసటగా ప్రజలు నిలబడుతున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. Chandrababu Naidu కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులకు 3,000 చేయాల్సిన అవసరం ఉంది. 5 లక్షల ఉద్యోగాలు కేటాయించాల్సిన అవసరం ఉంది. మెగా డిఎస్సిని అమలు పరచాల్సిన అవసరం ఉంది. నాడు నేడు మన బడికి సంబంధించిన పనులను సత్వరమే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. విద్యకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. విద్యను అగ్రతాంబూలంగా భావించి ఈ రాష్ట్రంలో విద్యకు సంబంధించి అగ్రగామిగా భారతదేశంలో నిలబెట్టాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేయదలుచుగా ఉంది. ఏ కాదు, రాబోయే కాలంలో కూడా ఈ 4 సంవత్సరాల కాలం మేము ఇక్కడే రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వస్తుందని మాకు అర్థమైంది. ఈ Chandrababu Naidu ప్రభుత్వంలో జరగబోయేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము రోడ్డు మీద ఉండాలా, జైల్లోనే ఉండాలా, ఇదే జరగబోయేసి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీద ఉంటాం, లేదంటే జైళ్ళలోనే ఉంటాం. మా ఇళ్లలో మా భార్య పిల్లలతో ఉండే పరిస్థితి ప్రభుత్వం వల్ల లేదనేది మాకు అర్థమైపోయింది. పర్వాలే, ఈ జనం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము జైల్లో ఉండడానికైనా సంసిద్ధమే, రోడ్డు మీద సంచారం చేయడానికైనా సంసిద్ధమే. మా లక్ష్యం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా లక్ష్యం ఒకటే. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, అభ్యున్నతి కోసం పోరాటం చేయడమే మా బాధ్యత. తిరిగి మా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకోవడమే మా గమ్యము, మా లక్ష్యం.